Y C P ప్రభుత్వంలో మంత్రిగా, గుడివాడ ఎమ్మెల్యేగా కృష్ణా జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పిన kodali nani గత నెల రోజులుగా ఆచూకీ లేకుండా పోయాడు. అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మీద అవసరం ఉన్నా లేకున్నా వేదిక ఏదైనా ఏకవచనంతో మాట్లాడుతూ నోరు పారేసుకునేవాడు kodali nani. సందర్భం సమయంతో సంబంధం లేకుండా బూతులు మాట్లాడుతూ రెచ్చిపోయాడు. కట్ చేస్తే రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం పడిపోయింది. నాలుగు సార్లు గుడివాడ ఎమ్మెల్యేగా గెలిచిన kodali nani ఏకంగా యాభై వేల ఓట్ల తేడాతో ఘోర పరాజయం పాలయ్యాడు. దీంతో టీడీపీ శ్రేణులు ఏకంగా కొడాలి నానిని ఇంటిని ముట్టడించినా బయటకు రాలేదు. గత నెల రోజుల్లో రెండు సార్లు మాత్రమే కనిపించిన కొడాలి అసలు ఎక్కడ ఉంటున్నాడో కూడా అంతుబట్టడం లేదు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు కావడంతో గత పాలనలో చేసిన తప్పులకు సంబంధించి kodali nani చుట్టూ ఉచ్చు బిగుస్తున్నాయి. ఎన్నికల సమయంలో వాలంటీర్లతో బలవంతంగా రాజీనామా చేయించారు. దీంతో వాలంటీర్లు నానిపై కేసు పెట్టారు. ఆ తర్వాత బేవరేజెస్ గోడౌన్ లో లీజుదారు కూడా కేసు పెట్టారు. ఈ రెండు కేసుల నుండి ముందస్తు బెయిల్ తెచ్చుకున్న తాజాగా వెలుగులోకి వచ్చిన బియ్యం స్కామ్ నాని మెడకు చుట్టుకునేలా ఉంది. ఉప ముఖ్యమంత్రి pawan kalyan కాకినాడ పర్యటన సందర్భంగా బియ్యం కుంభకోణం మీద విచారణకు ఆదేశాలు ఇచ్చారు. ఒకవైపు చంద్రబాబు, మరోవైపు pawan kalyan, ఇంకోవైపు నారా లోకేష్లు నానిని టార్గెట్ చేయడంతో అతడి పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలా తయారైంది. రాజకీయాల్లో హుందాగా వ్యవహరించకుండా అడ్డగోలుగా మాట్లాడడం మూలంగానే నానికి ఈ పరిస్థితి దాపరించిందని అంటున్నారు. పార్టీ కార్యకర్తలకు కూడా నాని అందుబాటులో లేకపోవడంతో గతంలో అతని అనుచరులు అక్రమంగా ఆక్రమించుకున్న స్థలాలను స్థానికులు తిరిగి ఆక్రమించుకుంటున్నారని సమాచారం. ఇరవై ఏళ్ల గుడివాడలో చక్రం తిప్పిన నాని ఇప్పుడు ఎటూ పాలుపోని సంకటన స్థితికి చేరుకున్నారు.